Aamir Khan ఇద్దరు భార్యలకు విడాకులు. 60 ఏళ్ల aamir Khan dating చేస్తున్న gauri spratt ఎవరు? ఆమెకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. aamir Khan వైవాహిక జీవితం విషయానికి వస్తే 1986 ఏప్రిల్ 18వ తేదీన కయామత్ సే కయామత్ తక్ సినిమాలో హీరోయిన్గా నటించిన రీనా దత్తాను వివాహం చేసుకున్నారు. వీరికి ఇరా ఖాన్, జునైద్ ఖాన్, ఇరా అనే పిల్లలు పుట్టారు. ఇక సంతోషంగా వైవాహిక జీవితంలో కొనసాగుతున్న ఈ జంట 2002 డిసెంబర్లో విడాకులు తీసుకున్నారు. ఇక ఈ పిల్లలు ఇద్దరు బాధ్యతను రీనా దత్తా తీసుకున్నారు. ఇక రీనా దత్తా నుండి విడాకులు తీసుకున్న తర్వాత aamir Khan 2015 December 28న కిరణ్ రావును వివాహం చేసుకున్నారు. వీరికి ఆజాద్ రావు ఖాన్ అనే కుమారుడు జన్మించారు. సరోగసి ద్వారా వీరు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. ఇక ఆమెకు కూడా విడాకులు ఇచ్చేశాడు. అయితే ఇప్పుడు గౌరీ స్పాట్తో ప్రేమలో పడ్డారు. gauri spratt ఎవరంటే ప్రముఖ స్టైలిస్ట్ రీటా స్ప్రాట్ కుమార్తె గౌరీ. ఈ కుటుంబం ఇప్పుడు బెంగళూరులో నివసిస్తున్నారు. అక్కడ వీళ్ళకు ఒక సెలూన్ ఉంది. gauri spratt బ్లూ మౌంటైన్ స్కూల్లో చదివింది. అనంతరం ఫ్యాషన్ కోర్సును కూడా పూర్తి చేసింది. ఇక లండన్ యూనివర్సిటీలో ఎఫ్ఏ స్టైలింగ్ అండ్ ఫోటోగ్రఫీలో శిక్షణ పొందింది. ఇక ముంబైలో ఒక సెలూన్ నడుపుతోంది. దాని పేరు బీ బ్లంట్. బీటౌన్కు చెందిన ఎంతో మంది సెలబ్రిటీలు ఇక్కడికి వస్తుంటారు. అయితే గౌరీ కొంతకాలంగా aamir Khan నిర్మాణ సంస్థలో సహాయకురాలిగా పనిచేస్తున్నారు. aamir Khan gauri spratt సుమారు 18 నెలల నుంచి డేటింగ్లో ఉన్నారు. వీళ్ళు ఎక్కువ శాతం బెంగళూరులో డేటింగ్ చేసేవారంట. ఇంతకాలంగా వారి రిలేషన్ ఎవరికీ తెలియదు. ఇప్పుడు gauri spratt గురించి ఆమీర్ కుటుంబ సభ్యులకు తెలుసు. తమ బంధాన్ని వారు అర్థం చేసుకున్నారంట. త్వరలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంట. ఇక బాలీవుడ్ కథానాయకుడు aamir Khan జెనీలియా ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం సితారే జమీన్ పర్. స్పోర్ట్స్ డ్రామా నేపథ్యంలో ఆర్ఎస్ ప్రసన్న తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ జూన్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదండి aamir Khan Gauri Spratt dating story. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.